హలో హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వ్లాగ్ స్టార్ట్ చేసేద్దాం. ముందుగా ఈరోజు ఫ్లైట్ జర్నీ అనమాట. సరే, first time my flight journey ఎలా ఉందో అనేది మీతో షేర్ చేసుకోబోతున్నాను. మొత్తం మా ఫ్యామిలీ మెంబర్స్తో సహా అందరం ఫ్లైట్ జర్నీ ఈరోజే చేసామన్నమాట. సరే, వాళ్ళ ఫీలింగ్స్ ఎలా ఉంది, మా ఫీలింగ్స్ ఎలా ఉన్నాయన్నీ మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ముందుగా ఫ్లైట్ జర్నీలో మనం ఆల్రెడీ ఫోర్ అవర్స్ ముందే వెళ్ళిపోవాలన్నమాట ఎయిర్పోర్ట్కి. ఇది బెంగళూరు ఎయిర్పోర్ట్ అనమాట. చూసారు కదా బెంగళూరు ఎయిర్పోర్ట్ ఎంత బాగుందంటే అసలు చూడడానికి చాలా చాలా అంటే చాలా బాగుందన్నమాట. ఇంకా చూసారు కదా ఎయిర్పోర్టు. ముందుగా మా ఫ్లైట్ వచ్చేసి మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ అనమాట. మేము ఎర్లీ మార్నింగ్ త్రీకి అంతా లేచి రెడీ అయ్యేసి ఫోర్ ఓ క్లాక్కి ఎగ్జాక్ట్గా బయలుదేరాం ఇంటికాడ నుంచి. అక్కడ నుంచి రీచ్ అయ్యేసరికి ఫోర్ ఫార్టీ ఫైవ్ అయిపోయిందనమాట. సరే, అక్కడ నుంచి మేము ఎయిర్పోర్ట్కి వచ్చేసిన తర్వాత అక్కడ చెక్కింగ్ ప్రాసెస్ అనేది ఉంటుందన్నమాట. కాబట్టి ఎప్పుడు ఎయిర్పోర్ట్కి మనకు రావాలి అంటే ఒక త్రీ అవర్స్ ఫోర్ అవర్స్ ముందుగానే రావాలన్నమాట. ఎందుకంటే చెక్కింగ్ ప్రాసెస్ అనేది ఉంటుంది, అక్కడ కొంచెం కాస్త టైం పడుతుందన్నమాట. కాబట్టి త్వరగా త్వరగా వచ్చి మనము వస్తే మన చెక్కింగ్ ప్రాసెస్ అనేది ఈజీగా అయిపోతుంది. ఏ హడావిడి లేకుండా ఎక్కడికి వెళ్ళాలి ఏమని అని కొంచెం టెన్షన్ లేకుండా ఉంటుందన్నమాట. కాబట్టి అలా త్వరగా వచ్చేస్తే సేఫ్ మనకి. ఎందుకంటే ఫస్ట్ టైం వెళ్తున్నాం, ఆ ఫ్లైట్ ఎక్కడ ఉంటుందో ఏమో అవన్నీ కొన్ని టెన్షన్గా ఉంటుంది కదా. అలా లేకుండా మొత్తం మనం ఒక ఫోర్ అవర్స్ ముందుగా వెళ్తే చెకింగ్ ప్రాసెస్ అయిపోతుంది. నిదానంగా మనము అక్కడ చెకింగ్ ప్రాసెస్ అంతా అయిపోయినాక అక్కడ కూర్చుంటే ఏకంగా బస్సు వస్తుంది. ఆ బస్సులో ఎక్కించుకొని డైరెక్ట్ ఫ్లైట్ దగ్గరికి వాళ్ళే తీసుకొని వెళ్తారనమాట. కాబట్టి ఏం టెన్షన్ ఏం అవసరం లేదు. ఫోర్ అవర్స్ ముందు వెళ్తే చెకింగ్ ప్రాసెస్ అయిపోతే చాలా సేఫ్ అయిపోయినట్టే మనము. ఇంకా మన ఎలక్ట్రానిక్ ల్యాప్టాప్స్ మళ్ళా మౌస్ ప్రతి ఒక్కటి చెక్కింగ్ అనేది కంపల్సరీగా చేస్తున్నారు ఎయిర్పోర్ట్లో. ఇక్కడే కాదు ప్రతి ఒక్కరి దగ్గర చేస్తారంట. సేమ్ మన మనల్ని చెకింగ్ చేస్తారు, ప్లస్ మనం బ్యాగ్ లగేజెస్ కూడా చెకింగ్ చేస్తారు. లగేజ్ కూడా వెయిట్ వేస్తారనమాట. ఆ వెయిట్ తగినట్టుగా ఎంత ఉంది, కొంచెం ఎక్స్ట్రా వెయిట్ ఉంటే ఎక్స్ట్రా ఛార్జెస్ పడతారు. మరీ ఎక్కువ అంటే అలో చేయనీయరు. ఇంకా సరే, మా వాళ్ళంతా ఇంకా ఫొటోస్తో ఫుల్ ఫొటోస్తో ఫుల్ కవరింగ్ అయిపోయినారనమాట అందరూ. ఎక్కడ చూసినా అంటే చాలా బాగుందన్నమాట ఎయిర్పోర్ట్. అసలు ఎయిర్పోర్ట్కి వచ్చిన ఫీలింగ్ లేదు కానీ ఒక పార్క్ వచ్చిన ఫీలింగ్ అయితే కలుగుతుంది. అంత బాగుందన్నమాట ఎయిర్పోర్టు. చూసారు కదా మొత్తం గ్రీనరీగా చాలా చాలా అంటే చాలా బాగుందన్నమాట. సరే, ఇంకా ఇవంతా వ్లాగ్ తీసుకుందాము, మనకి ఎప్పుడూ స్వీట్ మెమరీగా గుర్తుంటుంది అనేసి ఈ వ్లాగ్ చేస్తున్నాను.
సరే ఇక మా అంతా చెక్కింగ్ ప్రాసెస్ అయిపోయి ఇంకా బయట వచ్చేసామన్నమాట. ఇక్కడికి వెళ్ళి వెయిటింగ్ హాల్ ఉంటుంది, వెయిటింగ్ హాల్లో వెయిట్ చేయాలన్నమాట. వెయిటింగ్ హాల్లో వెయిట్ చేసిన తర్వాత మనకు మన ట్రైన్ మన ఫ్లైట్ వచ్చినప్పుడు ఆల్రెడీ ఒక బస్ అనేది వస్తుంది. దాంట్లో ఒక టూ టైమ్స్ బస్ తిరుగుతుందన్నమాట. అక్కడ కూర్చొని మూవ్ అయ్యి మనకు డైరెక్ట్ ఫ్లైట్ దగ్గర దించేస్తారు. అంతేకాదు ఎయిర్పోర్ట్లో మనకి ఇంకా మన ఫ్లైట్ లేటుగా ఉండొచ్చు కొంచెము ఉంటే, అలా ఉన్నా కూడా మనము మనం రెస్ట్ తీసుకునేదానికి రూమ్స్ కూడా ఉంటాయి అన్నమాట. ఇక్కడ చూసారు కదా, ఇదంతా వెయిటింగ్ హాల్ అనమాట. ఇక్కడ కూడా వచ్చి రెస్ట్ తీసుకుంటూ ఉన్నారు వీళ్ళంతా అనమాట. ఇంకా వెయిటింగ్ హాల్ లోపల కూడా ఒకటి ఉంది. సరే మనకి ఇక్కడ స్నాక్స్ కానీ ఏం కానీ అన్నీ ఎయిర్పోర్ట్లో ఉంటాయి. షాపింగ్ కూడా చేయొచ్చు ఎయిర్పోర్ట్లో. హ్యాండ్ బ్యాగ్స్, బెల్ట్స్ ఎవ్రీథింగ్ ఉన్నాయి హ్యాండ్ మాకు ఎయిర్పోర్ట్లో, బెంగళూరు ఎయిర్పోర్ట్లో అయితే. ఇంకా ఎయిర్పోర్ట్ అంతా అయిపోయింది. ఇక మేము ఇప్పుడు బస్సులో ట్రావెల్ చేస్తున్నాం అనమాట. మన ఫ్లైట్ ఎక్కడుందో మ్యాక్స్ కరెక్ట్గా ఆ ప్లేస్లో వాళ్ళు దించేస్తారు. మనము మన లగేజీలు వచ్చేసి ఎయిర్పోర్ట్లోనే ఎక్కడ చెక్ చేస్తారు కదా, అక్కడే లగేజెస్ ఉంటాయి వాళ్ళ దగ్గరే. ప్రజెంట్ మనం మనం మామూలుగా ఒక ల్యాప్టాప్ బ్యాగ్ తీసుకొని హ్యాండ్ బ్యాగ్ ఇవి మాత్రమే మన చేతిలో ఉంటాయి అన్నమాట. మిగతావన్నీ ఎయిర్పోర్ట్లో అక్కడే చెకింగ్ ప్రాసెస్ కాడ పెట్టేస్తారు. అవి మరి నెక్స్ట్ ఆ ఫ్లైట్లోనే వస్తాయో వేరే ఫ్లైట్లో వస్తాయో మాత్రం మనకు తెలీదు. Because maximum మనం రీచ్ అయిపోయాం అనమాట. ఇప్పుడు ఇలా లగేజీలు ఈ విధంగా కార్లో తీసుకొచ్చి వాళ్ళు లగేజీలు అనేది మనకు పెడుతున్నారు. మనము మళ్ళీ నెక్స్ట్ ఎయిర్పోర్ట్లో మనం ఎక్కడ దిగాలో అక్కడ దిగిన తర్వాత మన లగేజ్ అనేసి అనేది మనం కలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా ఇక్కడ చూసారు కదా, ఎయిర్పోర్ట్ వచ్చేసాం, ఎంటర్ అయిపోయాం అనమాట. ఇంకా ల్యాండింగ్ అయితే అక్కడక్కడ ఒక ఏరోప్లేన్స్ అనేది ల్యాండింగ్ అవుతూ ఉన్నాయన్నమాట. అవన్నీ షార్ట్ తీద్దామంటే మిస్ అయిపోయిందనమాట నాకు. సరే నాకు వీలున్నంత వరకు కవర్ చేస్తూ వచ్చ ఇంకా మనం వచ్చేసి ఇప్పుడు బస్ ఎక్కాం కదా, ఈ బస్సులో ట్రావెల్ అవుతున్నాం కదా. ఇక్కడ వచ్చేటప్పుడు కూడా మనకి నెంబర్ వైజ్గా పిలుస్తారనమాట టికెట్లు. వన్ టూ త్రీ ఫోర్ అని ఆ టికెట్ వైజ్గా మనల్ని తీసుకొని ఆ బస్సు ఎక్కిస్తారనమాట. ఈ బస్సులో మొత్తం మన టికెట్స్ కూడా అక్కడ మళ్ళీ వెరిఫై చేస్తారు. వెరిఫై చేసి మనం కొంచెం కాస్త ముందరకు వచ్చామంటే మళ్ళీ కూడా అక్కడ వెరిఫై చేస్తారు. అక్కడ మన టికెట్స్ అన్ని మళ్ళీ వెరిఫై చేసి మళ్ళీ ఓకే చేసి అప్పుడు మనల్ని బస్ ఎక్కిస్తారనమాట. ఫస్ట్ బస్ ఎక్కే ముందు ఒకసారి చేస్తారు. ఆ గే ఇప్పుడు మెయిన్ ఎయిర్పోర్ట్ బయట డోర్ దగ్గర మళ్ళీ ఒకసారి చేస్తారనమాట. మళ్ళీ ఎయిర్పోర్ట్ ఎక్కేటప్పుడు, మళ్ళీ ఏరోప్లేన్ ఎక్కేటప్పుడు మళ్ళీ అక్కడ కూడా మనకి చెక్కింగ్ అనేది ఒకసారి చేస్తారనమాట. చాలా చెక్కింగ్లు అయితే మాత్రం చాలా అంటే చాలా చేస్తారండి ఎయిర్పోర్ట్లో. ట్రావెలింగ్ అయితే వన్ అవర్ టూ అవర్లోనే కంప్లీట్ అయిపోతుంది, కానీ చెక్కింగ్ ప్రాసెస్ అనేది మాత్రం చాలా పెద్ద ప్రాసెస్ ఉంది. ప్రతి ఒక్కటి చెకింగ్ చేస్తున్నారనమాట. ఒక లగేజ్ కానీ చెకింగ్ చేయడం కూడా చాలా సేఫ్ అనమాట. బాగుంది చెక్కింగ్ అయితే, కానీ కాస్త టైం పడుతుంది అనమాట చెకింగ్ కంప్లీట్ అయ్యేసరికి.
ఇంక మొత్తానికైతే వచ్చేసాం ఎయిర్పోర్ట్లోకి. ఎయిర్పోర్ట్లో మన ఫ్లైట్ దగ్గరికి వచ్చేసాం అనమాట. ఇంకా ఇక్కడ దిగేసి ఫ్లైట్ ఇక్కడ వాళ్ళు సెల్ఫీలు తీసుకుంటూ ఉన్నారనమాట. సరే, ఇక్కడ కూడా ఫ్లైట్ చూపి ఫ్లైట్ టికెట్స్ చూపించాలి ఆయనకి. చూపించి ఇక్కడ కూడా టిక్ మార్క్ అనేది చేస్తారు. చేసేసి మళ్ళీ ఫ్లైట్లోకి అలౌ చేస్తారనమాట. చూసారు కదా, ఫ్లైట్ అనేది మూవ్ అవుతుంది. ఇప్పుడు మూవ్ అయ్యేటప్పుడు ఫస్ట్ స్టార్టింగ్ ఎలా ఉందంటే స్లోగా వెళ్తూ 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 ఒక్కసారిగా రేస్ చేసి పైకి వెళ్తాడు. అప్పుడు కొంచెం ఫీలింగ్ కాస్త భయం అనిపిస్తుంది. సేమ్ మళ్ళీ దిగేటప్పుడు కూడా సేమ్ అలాగే ఉంటుంది, మరీ కాస్త భయం అనిపిస్తుంది. కాకపోతే ఫస్ట్ టైం కదా తెలియదు, సెకండ్ టైం నా యూజువల్ అనమాట. ఇప్పుడు ఫ్లైట్ అనేది మూవ్ అవుతూ ఉందన్నమాట. ఇది పైన ఆకాశం మీద వెళ్తూ ఉంది. అప్పుడు ఒక చిన్న షాట్ తీసుకున్నాను. అసలు ఫ్లైట్లో వెళ్తున్న ఫీలింగే అని అనిపించలేదు. మనం ఫ్లైట్ ఎక్కి కూర్చుంటే ఎలా ఉంటుందో జస్ట్ అలాగే ఉందన్నమాట. మూవ్ అవుతున్నట్టు ఏమి ఏమీ కూడా అనిపించలేదు. సైలెంట్గా ఉంది. ఎక్కేటప్పుడు దిగేటప్పుడు తప్ప మీద మా మిడిల్లో ఉండే ట్రావెలింగ్ అంతా అసలు చేసినట్టే అనిపించదు మనకు. వన్ అవర్ తర్వాత ట్రావెలింగ్ అనేది కంప్లీట్ అయిపోయింది అనమాట. సరే, కంప్లీట్ అయిపోయింది. చూసారు కదా, బాగుంది పైనుంచి చూస్తుంటే కిందికి. మనం ఇక్కడికి వచ్చేసాం అనమాట, దిగేసాం ఎయిర్పోర్ట్లో. సరే, మన లగేజెస్ అంతా ఈ విధంగా వస్తుంటాయి అనమాట. అక్కడ your luggage ఏదో వాళ్ళు తీసుకొని వెళ్ళొచ్చు అనమాట. అన్ని లగేజెస్ మనకు నెంబర్స్ ఇస్తారు. ఆ నెంబర్లలో పోయి మన లగేజెస్ అనేది ఉంటుంది. సరే, your luggage వాళ్ళు తీసుకొని వెళ్ళాలి. నా ఫ్లైట్ జర్నీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ ఒక్క లైక్.